వెంకటరమణారెడ్డి గారు ఇరువురు ఈ జత యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సీనియర్ ఒకటే 80 కాడి నుంచే 70 కాడి ఏదైనా ప్లేసులు 7-8 ప్లేసులు వచ్చి కట్టి పెట్టండి. మీరు 80 పెట్టి 50 పెట్టి 30 పెట్టి 20 పెడితే కొంచెం మళ్ళీ ఎద్దులు అంత రావు.
ఈ జత యజమానికి సెలవుతో సత్కరిస్తున్నారండి గినుపల సుబ్బారెడ్డి గారు, తోట వెంకటరమణారెడ్డి గారు. గినుపల సుబ్బారెడ్డి గారు, తోట వెంకటరమణారెడ్డి గారు ఇరువురు ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. Okay, thank you. మన విజయ కనియాలి. అవకాశం ఉన్నారు.
जा बैठ जा, बैठ जा।
విభాగంలో శ్రీ పోలేరమ్మ తల్లి ఆసుపత్రి కేఎం కేబుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యవర క్రోసూరు మండల పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. హెవీ కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ వెనక మంచి కాంపిటీషన్ మరి. ఆహా
పట్టుకో ఖరీబోద్ది.
ఆహా! లైన్ చూసుకోవాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 18 సెకండ్ల మొదటి స్థానానికి ముందంజలో ఉన్నారు. కడియ మణికంఠ గారు బయ్యవరం. ఆహా! కేక! కేకలే విజులు. ఆహా! ఆహా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, చూసుకోవాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 39 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
హలో, ఏంది
కడియ మణికంఠ గారు బయ్యవరం, కొత్తూరు మండలం, పల్నాడు జిల్లా.
ఏంది? హలో
ఆహా! కేకలే విజులు.
హలో,
మొదటి బహుమతిగా 25,000 రూపాయలు కట్ట కట్ట.
ఇది నాదేలే చెప్పు.
కానీ వెనక మహానుభావులు ఉన్నారు, పోరాటం చేయాలి ఇంకా.
జరుగుతుంది, ఇచ్చి నేనే ఇచ్చిన, ఎందుకు అన్నిసార్లు చేస్తావు ఫోను?
ఆహా!
హలో, ఏ అన్నిసార్లు వచ్చావు ఫోను కట్ చేస్తుంటే ఇచ్చిన కదా చూడలా.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 51 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
జరుగుతుంది.
నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 51 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు.
ఏంది? రెండు పోలు రేపు సీనియర్.
మంచి కాంపిటీషన్.
హలో, ఏడ మా ఇంట్లో ఉండవా? సరే సర్లే అయితే.
కేవో కేక.
నేనే ఇచ్చేది లైవ్.
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
పెట్టచ్చు. సర్లే మళ్ళీ తర్వాత చేస్తా.
మొదటి స్థానానికి 54 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 54 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు.
ఓ పెద్దయ్య, పక్కరా పెద్దయ్య.
కడియ మణికంఠ గారు. ఆహా! కేక!
అన్నా అన్నా తమ్ముడు, రే తమ్ముడు, నీకు అందరు ఇన్ని గుంపు ఉండకండి.
కేకలు విజులు.
అన్నా అన్నా అన్న ఇట్రా.
ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. ఆహా! ఆహా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఈ జత నిమిషం 4 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా!
కడియం మణికంఠ గారు బయ్యవరం. ఆహా,
ధోన్ భాష హాయ్ అన్న.
లైన్ చూసుకోవాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి.
ఎస్ఎం బెంగళూరు హాయ్ బ్రదర్.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 17 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ వెనక ఇంకా కాంపిటీషన్ ఉన్నాయి, మరి పోరాటం చేయాలి. హెవీ హెవీ కాంపిటీషన్ ఉన్నాయి వెనక. కడియం మణికంఠ గారు బయ్యవరం.
ఏ తమ్ముడు రండి, ఎన్నికి ఉంటున్నా
కేకలు విజులు. ఆహా, నరసింహ పోరాటం చేయాలి మరి. వెనక మంచి హెవీ కాంపిటీషన్ ఉన్నాయి ఇంకా. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. నిమిషం 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా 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 ఆహా, తొక్కుతెక్కే ఐలా ఫైలా హోరే హోరే. ఆహా ఆహా, కేకా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. నిమిషం 42 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
ఉన్నా
ఆహా, కేకా, కేకలు విజిల్లు. మీకు సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 59 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం 59 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. ఆహా, కడియం మణికంఠ గారు బయ్యవరం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఆహా, కేకలో విజిల్లో. లైన్ పూర్తిగా టచ్ కావాలి. కమిటీ వారు చూసుకోవాలన్నా లైన్ పూర్తిగా టచ్ కావాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 51 అడుగులు లాగితే పోతగాడికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
అన్న అన్న రెట్టి సెకండ్.
సమయం 3 నిమిషాలు. ఒక్క చేతితో. ఆహా, క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, తొక్కలు తెచ్చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. అటు చివరికి వెళ్ళి తిరిగి 51 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ ఇంకా హెవీ కాంపిటీషన్. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో 51 అడుగులు లాగితే, ఈ రౌండ్ లో 51 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆహా ఆహా, తొక్కు తొక్కే ఇంకా అయినా ఫైనా.
రే తమ్ముడు
ఆహా ఆహా,
ఒకరా
కేకలు. సమయం 2 నిమిషాలు, సమయం 2 నిమిషములు ఉన్నది. ఆహా,
సేటు హాయ్ చెప్పురా.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
లేరు బయటకు పోతే బయటకు పోవాలా?
కడియం మణికంఠ గారు, బయ్యవరం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి ప్రదర్శిస్తున్నారు. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి.
రే తమ్ముడు
కేకలు, విజిల్లు, కేరింతలు. అయ్యా నరసింహ కర్రతిప్పి కొట్టరాదు, కర్ర లాగుతారంటే కమిటీ వారు తెలియజేస్తున్నారు. ఆహా ఆహా.
నియమాలు పాటించాలా?
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నువ్వు
సమయం ఒక్క నిమిషం, కర్ర తిప్పి కొట్టరాదు.
కర్ర తిప్ప
క్రమశిక్షణ పాటించాలి, కర్ర లాగుతారు మీ ఇష్టం. 30 సెకండ్లు, 30 సెకండ్లు.
పక్కా పోవాలా, పక్కా పోవాలా, కోర్టులో ఎవరు ఉండకూడదు.
15వ రౌండ్ 9 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాం. 20 సెకండ్లు.
ఏం పోలీసు వాళ్ళు, ఏడో పోలీసు వాళ్ళు ఏంటి అయినా వచ్చింది మీరు? టెంట కింద కూర్చొని వచ్చిరా?
రే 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 కొరత దెంగుతున్నాను. ఆ స్టూలు ఆ బ్యాగ్ తీసుకురా అన్నా, పక్కరా నాకు. ఏ ఆయనది బ్యాగ్, అది ఆయనది బ్యాగు. ఓ నిన్నొచ్చి బెదిరించుండు హాస్టల్కి.
ప్రతి ఒక్కరు అన్నానికి పోవాలా, ఎవరే కానీ పోకూడదుట. అందరు రావాలా? పారి పారి అందరు పారి.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశ్రతో కేఎం కేబుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యవరం, కోసల మండలం, పల్నాడు జిల్లా వద్ద లాగిన దూరము 3918 అడుగుల 7 అంగుళాలు. అనగా 15 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 16 రౌండ్లు 168 అడుగుల 7 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బ్రహ్మాండంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరూ కూడా పూర్తి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మధ్యాహ్నం ఎన్ని గంటలకు చెప్పు, మధ్యాహ్నం ఎన్ని గంటలకు చెప్పు. జత పొగలా వచ్చిందంటే సరిపోతుంది.